Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒక అరగంటలో మన కోరికలు తీరే ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయిన ఒక విషయాన్ని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన వీడియోస్లో చాలా వరకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ కానీ, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా, మంత్రాలు, పరిహారాలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. వీటన్నిటితో పాటుగా ఈరోజు చెప్పబోయే విషయం కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక్క రోజుతో రెండు రోజులతో పోయేది కాదండి, లైఫ్ లాంగ్ కూడా ఉపయోగపడే ఒక అద్భుతమైన విషయం. మనందరికీ కూడా డబ్బు, నగలు, ఇలా ధనం కావాలని చెప్పి, సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం. మీకు ఏదైతే కావాలో అది కోరుకున్నది కోరుకున్నట్లు జరిపించే ఒక అద్భుతమైన ఒక విషయం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అది ఏంటి అంటే, ఇప్పుడు ఒక ఫోటో మీకు చూపిస్తానండి. ఆ ఫోటోని మీరు తదేకంగా చూసినప్పుడు తప్పకుండా అది చూస్తూ మీరు కోరుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కోరుకున్న విషయం అనేది జరుగుతుంది. ఇక మనం ఒక విషయాన్ని తలపెట్టినప్పుడు మనం భగవంతుడి దగ్గర ఆ యొక్క ఇది చెప్తూ ఉంటాం అన్నమాట. మన సంకల్పం అనేది ఆ సంకల్పం నెరవేరాలని మనం భగవంతుడిని ఆశిస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు ప్రపంచ శక్తి, అలాగే ఈ పంచభూతాలు ఇవన్నీ కూడా మనకు సహకరించాలంటే మనకు అదృష్టం కలిగించే ఒక విషయం అనేది మీతో షేర్ చేస్తున్నానండి. ఈ యొక్క వీడియోలో మనం చెప్పుకోబోయేది ఏంటంటే, మనం గుడ్లగూబ కళ్ళుని మనం తదేకంగా చూసి మనం ఏదైతే కోరుకుంటూ ఉంటామో తప్పకుండా అది జరిగే తీరుతుందండి. అది మీరు జాబా, లేకపోతే సక్సెస్సా, మీరు కోరుకున్న బంధమా, డబ్బా, నగలా, లేకపోతే మీరు చిన్న చిన్న విషయాలు, ఒక స్టూడెంట్ కానివ్వండి, ఇంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళని ఒక ఐఫోన్ అడుగుతూ ఉంటారు, లేదా వాచ్ మంచి కొంచెం 4,000 5,000 రూపాయలు కాస్ట్లీ వాచ్ అడుగుతూ ఉంటారు, ల్యాప్టాప్ అడుగుతూ ఉంటారు. మా దగ్గర లేవు, రేపిస్తాం, ఎల్లుండిస్తాం అని చెప్పి పేరెంట్స్ చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా త్వరగా మాకు మా పేరెంట్స్ తీసి ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు చూపించబోయే గుడ్లగూబ కళ్ళుని మీరు తదేకంగా ప్రతిరోజు కూడా చూస్తూ ఉండండి. అతి త్వరలోనే మీకు తప్పకుండా కూడా ఆ కోరిక అనేది తీరిపోతుంది అన్నమాట. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు అయితే ఒక అరగంటలో కూడా తప్పకుండా తీరిపోతాయి. అంత పవర్ఫుల్ అన్నమాట. గుడ్లగూబకి మనకు చాలా స్విచ్ వర్డ్స్లో కూడా అవుల్ వచ్చేటట్టుగా, అంటే OWL, owl అంటే గుడ్లగూబ అన్నమాట. ఆ గుడ్లగూబకు సంబంధించిన చాలా స్విచ్ వర్డ్స్ కూడా మీతో షేర్ చేసుకో ఉన్నాను. అంత పవర్ఫుల్ అన్నమాట. లక్ష్మీదేవి దగ్గరే ఉండే ఈ యొక్క గుడ్లగూబ కళ్ళును మనం పదేకంగా చూసి మన సంకల్పాన్ని చెప్పుకున్నప్పుడు ఆ సంకల్పాన్ని పంచభూతాలకి, ఈ ప్రపంచ శక్తికి అది చేరవేసి మనకు చేరవేసే విధంగా తప్పకుండా చేస్తుందండి. కాబట్టి ఇప్పుడు చూపించబోయే మీకు స్క్రీన్ మీద ఇప్పుడు చూపిస్తానండి ఒక గుడ్లగూబ కళ్ళు. ఆ గుడ్లగూబ కళ్ళుని మీరు ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. మీకు ఫ్రీ ఉన్నప్పుడు ఒక ట్రావెల్ చేస్తున్నా, లేదా ఒక ఖాళీగా ఉన్న సమయంలో అయినా సరే టీవీ చూస్తూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా ఫోన్ చేతిలో పట్టుకొని ఆ ఫోటో చూసుకుంటూ మీ సంకల్పాన్ని ఒక రోజుకు ఒక 2-3 సార్లు అయినా చూస్తూ ఉండండి. తప్పకుండా మీ కోరిక తీరకుండా అనేది పోతుందన్నమాట. చిన్న చిన్న విషయాలు అయితే అసలు అరగంటలోనే తీరిపోతాయి. ఎంత పవర్ఫుల్గా మీకు ఈ యొక్క ఫోటో చూసినప్పుడు మీరు కోరుకున్న ఫలితం అనేది తప్పకుండా దక్కుతుంది. ఇక ఆ ఫోటో కూడా నేను స్క్రీన్ మీద పెడతాను చూడండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ యొక్క ఫోటోని మీరు పదేకంగా చూస్తూ ఉండండి. చూస్తూ మీ కోరిక ఏదో అది తప్పకుండా కోరుకోండి, తప్పకుండా నెరవేరే తీరుతుంది. ఇమీడియట్గా జరిగే పనులు అయితే ఇంకా పవర్ఫుల్గా మీకు సక్సెస్ అవుతాయన్నమాట. అదే మీరు ఒక ఏదైనా సరే సక్సెస్ కావాలని కోరుకుంటూ ఉన్నారు, ఆ సక్సెస్ కూడా అందిస్తుంది అన్నమాట. అందించే ఒక పవర్ఫుల్ ఈ కళ్ళు అన్నమాట ఇవి. ఈ కళ్ళని మనం గుడ్లగూబ కళ్ళని మనం పదేకంగా చూస్తూ ఉన్నప్పుడు తప్పకుండా మన కోరిక తప్పకుండా జరిగే తీరుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. దీనికి ఎలాంటి ఖర్చు అనేది పెట్టనవసరం లేదు, ఎలాంటి నియమాలు పాటించనవసరం లేదు, పూజ వ్రతం అలాంటి ఏమీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఏ మతం వాళ్ళు కూడా, ముసలి చిన్న పెద్ద, పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా ఎవరైనా సరే ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అయ్యి చూడొచ్చు. తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి, ఫలితం అనేది మీరే చూస్తారు. తర్వాత నా కామెంట్ కూడా తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మీ ఫీడ్బ్యాక్ అనేది జరిగింది అని చెప్పి మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు అది చాలా హ్యాపీగా ఉంటుంది కదా. తప్పకుండా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఒక స్క్రీన్ షాట్ తీసుకొని పదేకంగా పదే పదే వచ్చి చూస్తూ ఉండండి. స్క్రీన్ సేవర్గా పెట్టుకోండి, వాల్పేపర్గా పెట్టుకోండి. లేదా మాకు అదంతా ఇష్టం లేదు అనుకున్నప్పుడు మీరు చక్కగా ఒక స్క్రీన్ షాట్ తీసుకొని అప్పుడప్పుడు కూడా చూస్తూ ఉండండి. అదేవిధంగా మనకు గుడ్లగూబ కళ్ళు అని చెప్పి మనకు గూగుల్లో కొడితే కూడా వస్తాయండి. అదైనా సరే మీరు ఫ్రెష్గా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే కళ్ళు డీప్గా ఉండేటట్టుగా, దగ్గరగా ఉండేటట్టుగా మనం ఐస్ అనేది దాన్ని చూసినప్పుడు ఆ పవర్ అనేది మనకు రావాలన్నమాట. దానివల్లగా జూమ్గా ఉండే ఒక ఫోటో అనేది సెలెక్ట్ చేసుకొని మీరు సేవ్ చేసి పెట్టుకొని పదే పదే చూస్తూ ఉండండి. తప్పకుండా 100% మీ కోరిక అనేది తీరుతుంది. ఒకసారి ప్రయత్నించండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సింపుల్ మెథడ్ అనేది మీరు ఫాలో అయ్యి మీ కోరిక తీర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.